మీకోసం ఈ పండుగ రోజు మరింత స్పెషల్గా ఉండడానికి ఒక స్పెషల్ గెస్ట్ని కూడా ఇన్వైట్ చేయబోతున్నాం. తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ భాషల్లో ఐదు వేలకు పైగా పాటలు పాడి ఒక మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్గా, అంతేకాకుండా సాగర సంగమం సినిమాలో ఒక చక్కటి నటిగా కూడా తనను తాను ప్రూవ్ చేసుకున్న మీకు అర్థమైపోయే ఉంటుంది నేను ఎవరిని ఇన్వైట్ చేయబోతున్నానో. ఎవరో కాదండి, s.p.sailaja గారు. So let us welcome S P Sailaja గారు. హాయ్ అండి.
నమస్తే లిఖిత, హ్యాపీ సంక్రాంతి.
నమస్తే అండి. Thank you అండి. మీకు కూడా హ్యాపీ సంక్రాంతి.
ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు ఇష్టమైన వంట ఎలా తయారు చేసుకోవాలో మాకు చూపించబోతున్నారు.
కదంబం
కదంబం ఎలా తయారు చేయాలో ఇప్పుడు శైలజ గారు చూపిస్తారు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కదంబం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, చింతపండు రసం ఒక కప్పు, కారం ఒకటిన్నర టీ స్పూను, పసుపు అర టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, బెల్లం పది గ్రాములు, నూనె ముప్పై ఎంఎల్, టొమాటో గుజ్జు ఒక కప్పు, కరివేపాకు ఆరు రెబ్బలు, తరిగిన కొత్తిమీర రెండు టీ స్పూన్లు, ఇంగువ చిటికెడు, ఎండుమిరపకాయలు మూడు, ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, ఉప్పు తగినంత, ఉడికించిన కందిపప్పు ఒక కప్పు, పచ్చి అరటికాయ ముక్కలు ఒక కప్పు, బెండకాయ ముక్కలు ఒక కప్పు, ములక్కాయ ముక్కలు ఒక కప్పు, మొక్కజొన్న ముక్కలు ఒక కప్పు, క్యారెట్ ముక్కలు ఒక కప్పు, బీన్స్ ముక్కలు వంద గ్రాములు, కాలీఫ్లవర్ ముక్కలు ఒక కప్పు, బంగాళాదుంప ముక్కలు ఒక కప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు రెండు టీ స్పూన్లు.
సరే మొదలు పెడదాం. అయితే
ఓకే.
కొంచెం నూనె పెట్టుకొని ఆవాలు తాలింపుకి ఏమన్నా వేయచ్చమ్మా ఇందులో చక్కగా.
ఓకే.
ఇప్పుడు ఉల్లిపాయలు
ఓకే.
కాస్త పసుపు వేస్తే ఏదైనా తొందరగా మగ్గుతుంది మనకి. కొద్దిగా పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు లాంటివి కొంచెం ఇవి కరివేపాకు, పచ్చిమిర్చి.
ఓకే. కరివేపాకు, పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి అంటే ఎండుమిర్చి ఉంది కానీ ఆ టేస్ట్ వేరే వస్తుంది. అల్లం వెల్లుల్లి, కాస్త అల్లం వెల్లుల్లి వెల్లుల్లి వేసేసి
ఓకే. ఇవన్నీ బాగా మగ్గాలి ఆయిల్‌లో.
మగ్గి ఇవి ఈజీగా అయిపోతుంది కదా. ఈ లోపల అన్ని ముక్కలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే మనం చక్కగా ముందు అన్నీ చక్కగా కాస్త వేపేసి లేకపోతే ఉడకపెట్టేసుకుని పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇవాళ అందరికీ తెలియాలి కదా, అందుకని ఇవి అన్నీ ముక్కలు వేసేసి
హ్మ్. ఓకే.
కొంచెం అన్ని ముక్కలు పడతాయమ్మా.
హుహు.
బఠానీ, అరటికాయ, బెండకాయ,
అరటికాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, తర్వాత గుమ్మడికాయ కూడా వేసుకోవచ్చు.
గుమ్మడికాయ వెయ్యాలి అసలు.
హ్మ్.
సంక్రాంతికి గుమ్మడికాయ మెయిన్ కదా, గుమ్మడికాయ కూడా వేసుకోవచ్చు, పెంచుకుంటూ వెళ్ళొచ్చు చక్కగా.
హ్మ్. అలా లిస్ట్ పెంచుకుంటూ వెళ్ళొచ్చు. హ్మ్.
అందులో ఏ మొక్కలు ఉన్నాయో తెలియదు, పిల్లలు శుభ్రంగా తినేస్తారు.
హ్మ్.
ఇంకో విషయం చెప్పనా, దీనికే ఇదంతా అయ్యాక కాస్త మనం అన్నం బాగా మెత్తగా చేసేసి కలిపేసామనుకోండి, అదే సాంబార్ అన్నం, అదే బిసిబిళ్ళబాత్.
హ్మ్. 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 ఆ! హ్మ్. ఆహా! అదే బిసిబిల్లాబాత్. ఆ!
దానికి కాస్త పొడి కావాల్సి వస్తుంది బిసిబిళ్ళబాత్కి, అంతా అదే అవుతుంది.
ఆ! హుహు.
అంటే ఈ కాలంలో అన్ని కూరలు దొరుకుతాయి కదా మనకి, తర్వాత పండగ సీజను, అన్నీ కలిపేయచ్చు శుభ్రంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి
ఇప్పుడు ఆహ్, ఏం వేసాము?
కాస్త నీళ్ళు,
మునక్కాడలేసాము, కార్న్స్ వేసాము, ఆలుగడ్డ ఆలుగడ్డ.
కార్న్స్ వేసాము, క్యారెట్ వేసాము, ఆలు వేసాము,
హ్మ్. వాటర్. ఓకే. లిడ్‌తో క్లోజ్ చేయాలా?
చేసేద్దాం.
ఓకే. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు
నెల్లూరులో మీ చిన్నప్పుడు సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
ఇక్కడ ఉన్నవన్నీ గాలిపటాలు నేను ఒక్కదాన్ని ఎగరేసేదాన్ని.
ఇక్కడున్నవన్నీ కైట్స్. హ్మ్. ఓహ్!
దానికి ఒక పెద్ద ప్రిపరేషన్ ఉండేదన్నమాట.
హుహు.
ఆ మాంజాన్ని తయారు చేసేవాళ్ళం.
హ్మ్.
అది మగపిల్లలు చేస్తారు, గాజు పెంకులు నూరి గంజి లేకపోతే అన్నంలో వాటిని బాగా కలిపి వాటికి రాస్తారనమాట.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
అంటే టగ్ ఆఫ్ వార్ లాగా మళ్ళీ ఇంకో గాలిపటాన్ని తగ్గొట్టడానికి ఇవన్నీ చేసేదాన్ని.
హ్మ్. హుహు. సో, చిన్నప్పుడు మీరు ఆల్‌మోస్ట్ కొంచెం టామ్ బాయిష్ అనుకుంటా కదా! ఎందుకంటే మాంజాలు తయారు చేసి ఆ!
కొంచెమేం కాదమ్మా, బాగానే.
చాలా రఫ్ కదా!
చూద్దాం మరి ఉడికిందని.
హ్మ్.
సగం ఉడికినా చాలు, సగం ఉడికింది.
హ్మ్.
మనం ఇందాక మాటల్లో పడిపోయి అస్సలైన ముఖ్యమైన పదార్థం వేయలేదు.
ఓకే. హ్మ్. ఇంగువ.
నూనె మీద పడితే బాగుంటుంది, అండ్ వేస్తే మంచి స్మెల్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
వేసేసాం కదా.
హ్మ్.
ఇప్పుడు మనం టొమాటోలు ప్యూరీ చేసి పెట్టుకున్నాం కాకుండా అది కూడా వేసేసి కాస్త మగ్గనిచ్చాక
హ్మ్. ఓకే. ముక్కలుగా కాకుండా ప్యూరీ. ఓకే. హ్మ్. హ్మ్.
పప్పు,
పప్పు. హ్మ్. ఉడకబెట్టిన పప్పు వేసుకోవాలి.
ఉడకబెట్టిన పప్పు, దీంతో పాటు ఇవాళ గులాబీ రేఖలు కూడా పడుతున్నాయి.
ఓకే. పడుతున్నాయి.
కాదేది కదంబానికి అనర్హం అన్నారనమాట.
హ్మ్. <chuckles>
చింతపండు రసం, పండు రసం వేసేసి కొంచెం నీళ్ళు పోయొచ్చు, కాస్త నీళ్ళు పోయాలి, మరీ తిక్కుగా ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
యాహ్!
ఏదైనా కరెక్ట్గా బ్యాలెన్స్ అవ్వాలంటే ఉప్పు, చింతపండు, కారం ఎక్కువైనప్పుడు ప్రతి దానికి చిన్న చిట్కా అందరికీ తెలిసిందే, పెద్దవాళ్ళందరూ చెప్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
బెల్లం ముక్క,
బెల్లం ముక్క వేయాలి.
ధనియాల పొడి కూడా,
ఓకే.
కొంచెం కారం వేసుకోవచ్చు.
ఓకే.
కాసేపు మూత పెట్టి అయిపోయింది మనం.
ఓకే. సో, ఇప్పుడొక చక్కటి పాట పాడాలి మీరు.
సంబరాల సంకురాత్రి ఊరంతా విరిసింది, ముత్యాల పందిట్లో రత్నాల ముంగిట్లో ఆడమగాడే పాడే సందట్లో, ఏడాదికో పండగ బ్రతుకంత తొలి పండగ, ఏడాదికో పండగ బ్రతుకంత తొలి పండగ.
ఓకే.
ఇది ఊరంతా సంక్రాంతిలో పాట.
Very nice. హ్మ్.
అలాగే మనకి బాబు గారి సినిమాలో ముత్యాల ముగ్గులో కూడా చాలా పాటలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ, ఇవన్నీ కూడా దాని కిందకే వస్తాయి.
హ్మ్.
గోగులు పూచే గోగులు కాచే ఓ లచ్చ గుమ్మడి, అది తర్వాత అట్లా చాలా పాతకాల పాటలు చాలా ఉన్నాయి, గొబ్బిళ్ళ పాటలు. సంక్రాంతి అంటే అన్ని కలగాపులగం కదా, కదంబల్లాగా
అవును. <chuckles> హ్మ్. చాలా సంబరమైన పండుగ కదా!
పండగ. ఓ చక్కగా
<chuckles>
అయిపోయినట్టే. ఇంకా అన్నీ వేసి
ఆ!
అసలైంది వేయలేదు.
ఏం వేయలేదంటారు?
ఏం వేయలేదంటారు?
కొత్తిమీర.
కాదు, అదే లాస్ట్లో వేస్తాం ఉప్పు.
ఉప్పు. <chuckles>
సో ఎన్నున్నా ఈ ఉప్పు లేనిదే టేస్ట్ రానట్టే.
హ్మ్. రాదు. హ్మ్.
ఎన్ని పండగలు ఉన్నా కూడా సంక్రాంతి లేనిదే పండగ పండగ కాదు.
కానీ స్మెల్ సూపర్‌గా వచ్చింది.
ఓకేయా?
ఓకే అండి.
బాగుందా?
హ్మ్. చూసారు కదండీ! కదంబం రెడీ అయిపోయింది.
మీ అభిరుచి.